ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. Modi ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు కూడా పోరాటం ఆగదు అంటున్నారు AITUC అధ్యక్షులు ఎండి యూసఫ్. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులందరూ సమ్మెకు పిలుపునివ్వాలని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. జీడిమెట్ల ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా AITUC అలాగే సిఐటియుసిఐల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బంద్ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎండి యూసఫ్ పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు కార్మికులకు, కర్షకులకు, నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉన్నాయని, కార్మిక సంఘాలను లేకుండా చేయడానికే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసిన మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టి కార్మికులను యాజమాన్యాలకు బానిసలుగా చేయాలని భావిస్తుందని, నిరుద్యోగ సమస్యను పరిష్కరించకుండా ఖాళీగా ఉన్నటువంటి పదిహేను లక్షల ఉద్యోగాలను నోటిఫికేషన్ చేయకుండా రైల్వే, ఉక్కు రంగాలలో రిటైర్డ్ ఉద్యోగులను ఒక బానిస పద్ధతిలో అతి తక్కువ వేతనాలకు నియమించుకోవడానికే ఈ కోడ్లను ప్రవేశపెడుతున్నట్లు కూడా వాళ్ళు పేర్కొన్నారు. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి నూతన పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిందని, దీన్ని వ్యతిరేకిస్తూ దేశంలో పలు చోట్ల ఉద్యోగ కార్మికులు నిర్వహించిన పోరాటాలను చల్లబరచడానికే ఏకీకృత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిందంటూ చెప్పుకొచ్చారు. నూతన పెన్షన్ విధానం కంటే కూడా పాత పెన్షన్ విధానమే ఎంతో మేలని, అలాగే జాతీయ కనీస వేతనం రోజుకు కనీసం నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగా కూడా నిర్ణయించి నెలకు నాలుగు వేల ఆరు వందల రూపాయలతో ఒక కుటుంబం జీవించవచ్చు అని చెప్పినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఈ బీజేపీ అంటూ కూడా మండిపడ్డారు. అలాగే వెంటనే కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఉమా మహేష్, CITU జిల్లా అధ్యక్షులు అశోక్ మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా కూడా ఇండియన్ లేబర్ కా యూనియన్తో మోడీ ప్రభుత్వం ఎటువంటి చర్చలు జరపలేదని, వెంటనే భారత కార్మికుల సమావేశాన్ని నిర్వహించి కార్మిక సమస్యలు చర్చించి నాలుగు కోడ్లు అమలు చేయకుండా పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నాలుగు కోడ్లు గనక అమల్లోకి వస్తే కార్మికులకు పన్నెండు గంటల పనిదినం అమల్లోకి వస్తుందని, కార్మికులు తమ కోరికలు చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. యాజమాన్యాల ముందు పెట్టి తమ సమస్యలను తీర్చమని అడిగే హక్కు కూడా కోల్పోతారని, పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు హక్కులు కోల్పోవలసి వస్తుందంటూ కూడా వాళ్ళు మండిపడ్డారు. వీటన్నిటినీ కాపాడుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా గత్యంతరం లేని పరిస్థితి ఏర్పడిన కారణంగా జాతీయ వ్యాప్తంగా జరిగినటువంటి సమ్మెలో కోట్లాది మంది కార్మికులు పాల్గొని జయప్రదం చేస్తున్నారని, ఇది ఆరంభం మాత్రమే అని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. AITUC జిల్లా అధ్యక్షులు కె స్వామి, సిఐటియు మండల కార్యదర్శి కె లక్ష్మణ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నిర్వహించిన సమ్మెలో భాగంగా జీడిమెట్లలో కూడా అన్ని పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ సమ్మెను విజయవంతం చేసినందుకు కార్మికులందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. కొన్ని పరిశ్రమల యాజమాన్యాలు కార్మికులకు కనీస వేతనాలను కూడా ఇవ్వకుండా అమలు చేస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ వాటిని నిర్మూలించే విధంగా మరిన్ని సమ్మెలు కొనసాగిస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కార్మిక వ్యతిరేక విధానాలు కొనసాగిస్తున్న యాజమాన్యాల పట్ల ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటామని, అట్టి పరిశ్రమల యాజమాన్యాలు మొండి వైఖరిని వీడనాడి కార్మికుల కోసం పనిచేయాలని కూడా వాళ్ళు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. సమ్మె సందర్భంగా కార్మికుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు ఈశ్వర్, AITUC నాయకులు నరసింహారెడ్డి, అలాగే తదితరుల నాయకులు, సమ్మె కార్యకర్తలు, ఎంతోమంది కార్మికులు పాల్గొనడం జరిగింది.